హాయ్ అండి, welcome to our channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఐస్లు అండి. ఈ ఐస్లు అనేది తయారు చేయడం ఎలాగ చాలా ఈజీగా సింపుల్గా మనం పాతకాలంలో మనం వీధిలో బండి మీద వస్తూ కొనుక్కొని తిన్న ఐసుల్ని మన ఇంట్లోనే ఇలాగ తయారు చేసుకోండి. ఇటువంటి ఐసులు అయితే మనకి ఇప్పుడైతే కనిపించడం లేదు. నార్మల్గా ప్లెయిన్గా ఉండే ఐసులు కానీ ఈ విధంగా సేమియా ఐసులు కానీ ఇవి అప్పట్లో చాలా ఇష్టంగా తినేవాళ్ళం కదండి. అటువంటివి మన పిల్లలకు కూడా ఒకసారి చేసి పెట్టండి. ఈ సమ్మర్లో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ పిల్లలు కూడా తింటారు. దానికి కావాల్సిన పదార్థాలు తయారీ విధానం: సేమియాలు తీసుకొని ఈ విధంగా ఒక స్పూన్ నెయ్యి అయితే వేసి నేను దోరగా వేయించుకుంటున్నాను. నేను ఒక 6 సేమియా ఐసుల కోసము నేను టీ కప్పు నిండా సేమియాలు అయితే తీసుకున్నాను. కొలతలు అయితే హాఫ్ లీటర్ పాలు ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. పాలు అయితే హాఫ్ లీటర్ తీసుకొని మరగబెట్టుకోవాలి. సేమియాలని దోరగా వేయించి చల్లారబెట్టుకోవడానికి పక్కన పెట్టుకున్నాను. ఈ సేమియా ఐసు చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీగా సింపుల్గా ఎవరైనా తయారు చేసేయచ్చు. బయట నుండి మనం తీసుకొని వచ్చే ఐస్ క్రీమ్లు ఒక రోజు రెండు రోజులు అయితే పర్వాలేదండి. డైలీ తింటే పిల్లల హెల్త్ అనేది పాడవుతుంది. అదే మనం మన ఇంట్లోనే పిల్లలకి ఐస్ క్రీమ్ తయారు చేసి పెట్టామంటే ఇది హెల్తీ ఫుడ్ కాబట్టి పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారు, హ్యాపీగా అనిపిస్తుందండి. మనం కూడా తయారు చేసి మన పిల్లలకు పెడితే తప్పకుండా అయితే ఈ సమ్మర్లో మన పిల్లల కోసం ఇంట్లో అందరి కోసం ఈ విధంగా అయితే ట్రై చేయండి. చాలా బాగా వచ్చాయండి. నేనైతే తయారు చేశాను. చూడండి, ఈ విధంగా సేమియాలు వేయించుకున్న సేమియాలు పాలు కొంచెం మరిగిన తర్వాత ఆ పాలల్లో వేసేసి బాగా ఉడికేలాగా ఈ విధంగా మరగబెట్టుకోవాలి. చూడండి, చుట్టూరున మీగడ అనేది కట్టేస్తూ ఉంటుంది, చిక్కబడిపోతున్నాయండి. మనకు ఐసులకి సరిపడా కన్సిస్టెన్సీ వచ్చేదాకా మనం ఈ విధంగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టి సేమియాలు పాలు బాగా ఉడికేటట్టు చేసుకోవాలి. దీంట్లోకి చక్కెర అండి, మీరు తినే తీపిని బట్టి దీంట్లో చక్కెర అయితే వేసుకోండి. చక్కెర కూడా వేసేసి కలిపేసేసి చూడండి, దీంట్లో ఫ్లేవర్ కోసం నేను ఒక టీ స్పూన్ నిండా ఏలకల పొడి అయితే వేసుకున్నానండి దంచి. మీరు ఏ ఫ్లేవర్ అయినా వేసుకోండి. దీంట్లోకి మనము జీడిపప్పులు వేసుకోవచ్చు, ద్రాక్ష పలుకులు వేసుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు అండి. మనకు నచ్చినట్టు మనం ఐస్ని అయితే తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా చల్లారబెట్టి మౌల్స్లో పోసుకున్నాను. చూడండి, ఒక 2 అవర్స్ తర్వాత తీస్తే సేమియా ఐస్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. సింపుల్ ప్రాసెస్లో మనం ఎప్పుడో తిన్న పాతకాలం రోజులు గుర్తుకొచ్చేటట్టు చాలా అంటే చాలా టేస్టీగా ఉండే సేమియా ఐస్ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా అయితే ట్రై చేయండి. రెండో ఐస్ అండి, ఇది వచ్చి మిరిండాతో నేను చేస్తున్నాను. మీ దగ్గర మాజా ఉన్నా లేకపోతే స్ప్రైట్ ఉన్నా దేనితోనైనా చేసుకోండి. ఈ ప్లెయిన్ ఐస్లు ఒకప్పుడు వచ్చేటివి కొనుక్కునే వాళ్ళం కదండి పాతకాలంలో, ఇప్పుడైతే కనిపించటం లేదు.
చూడండి, ఇలాగా ఇట్లాంటి మౌల్స్ని తీసుకొని నేనైతే డీమార్ట్లో తీసుకున్నానండి. నాకు 59 రూపీస్కి ఈ మౌల్స్ అయితే వచ్చాయి. దీన్ని తీసుకొని మీ దగ్గర ఏ ఫ్లేవర్లో జ్యూస్ ఉంటే ఆ ఫ్లేవర్ జ్యూస్ని వేసుకోండి. నా దగ్గర మిరిండా ఉంటే మిరిండాతో ట్రై చేస్తున్నాను. చూడండి, ఇట్లాగా అన్ని మౌల్స్లో ఫుల్గా పోసేసేసుకొని ఇలా క్యాప్స్ పెట్టేసేయండి. దీంట్లో మనం ఏమి కలపాల్సిన అవసరం లేదు, కొత్తగా మనం ప్రిపేర్ చేయాల్సింది ఏమీ లేదండి. మనం మిరిండా డబ్బాలోని జ్యూస్ని ఎత్తి ఈ మౌల్స్లో పోసేసి క్యాప్స్ పెట్టేసి ఒక 2 అవర్స్ ఉంచేస్తే ఈ విధంగా గట్టిగా అయిపోతాయి. ప్లెయిన్ ఐస్లు అయితే తయారైపోయినాయండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా అయితే ట్రై చేయండి. పిల్లలు మాత్రం చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఈ సమ్మర్లో బయట నుండి కొనుక్కొని వచ్చి కొనిచ్చే పిల్లలకి ఐసులు ఐస్ క్రీమ్లే కాకుండా ఇంట్లో కూడా మీ చేతులతో మీరు తయారు చేసి ఇలా మీ పిల్లలకు పెట్టారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. హెల్త్ కూడా చాలా బాగుంటుందండి. అన్నీ బయటవే తినకుండా ఇంట్లో కూడా అప్పుడప్పుడు చేసి పెడితే పిల్లలు హ్యాపీగా ఉంటారు. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, అప్పుడే మాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటే, వీడియో వద్దంటే మీ friends and family member share చేయండి. Thank you for watching.